Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state, Jagtial, Dharur, Bharat petrol pump opposite Harsha Sri Cars. Friends, vehicle వచ్చేసి మారుతి సుజుకి ఎర్టీగా VDI SHVS smart hybrid, 2016 జనవరి సార్. 2016 ఏప్రిల్లో వెహికల్ ఒక రిజిస్ట్రేషన్ అయింది. 2031 ఏప్రిల్ వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. డీజిల్ వెహికల్, సెకండ్ ఓనర్, 1,68,000 కిలోమీటర్ తిరిగింది. వెహికల్ ఒకసారి ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఒకసారి వీడియోలో మొత్తం చూడండి సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. సార్, ఫ్రంట్ సైడ్ వెహికల్ పైన మనకు బంపర్కి అయితే రీపెయింట్ అయింది, చూసుకోవచ్చు. ఫ్రంట్ బంపర్ అనేది ఎక్స్ట్రా ఫిట్టింగ్లో వేయించడం జరిగింది సార్. బానట్ పైన ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు, చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది బీజీ కోడ్తోని. ఇది టీఎస్ పాసింగ్ సార్, ఏపీ వాళ్ళకు పనిచేయదు. మళ్ళీ ఏపీ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే మళ్ళీ డబుల్ ఖర్చు అవుతాయి. ఏపీ మిత్రులు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ఇక్కడ నుంచి ఎన్ఓసి ఇష్యూ చేయించుకొని మళ్ళీ ఏపీలో అక్కడ లైఫ్ ట్యాక్స్ ఎంత వస్తుందో అంత పే చేసి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించుకుని ఉంటుంది. అందుకే టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుందని చెప్తున్నాను. ఇది 1248 cubic capacity sir, 1.3 litre diesel engine. Front side చూసుకోవచ్చు. వెహికల్ యొక్క చెస్ నెంబర్ ఒరిజినలే ఉంది సార్, ఎటువంటి రీపంచర్ అయితే కాలేదు. ABS anti braking lock system నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే లేదు. టైమింగ్ చైన్ రీప్లేస్మెంట్ అయింది సార్. ఫ్రంట్ సైడ్ రేడియేటర్ పట్టి, అప్పర్ లోవర్ క్రాస్ మెంబర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇంజన్లో ఎయిట్ చేసి ఒక 10,000 మెయింటెనెన్స్ ఖర్చు ఉంది సార్. చిన్న చిన్న స్క్రాచెస్, సారీ, చిన్న చిన్న పైన క్యాప్ లేదు. రేడియేటర్ బాక్స్, వాటర్ బాక్స్ పైన క్యాప్ లేదు సార్. బెల్ట్ కొద్దిగా నాయిస్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి సార్, చూసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ బంపర్ పైన బ్రోకెన్ ఉంటే ఇక్కడ స్క్రూ అనేది వేయించడం జరిగింది. బంపర్ బ్రాకెట్లు మిస్ అయినాయి సార్. ఫ్రంట్ సైడ్ టైర్ చూసినట్టయితే 80% ఉంది. సస్పెన్సర్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదు, చూసుకోవచ్చు. DDIS engine.
ఈ గ్లాస్ పైన బిఎఫ్ కోడ్ అయితే ఉంది సార్. ఇది బీజీ కోడ్ ఉంది. ఇది కూడా బీజీ కోడ్ అయితే ఉంది సార్. బ్యాక్ సైడ్ టైర్లు చూసినట్టయితే 60% ఉంది. మీకు మంచి మెయింటెనెన్స్ వెహికల్, తక్కువ మెయింటెనెన్స్, ఎక్కువ మైలేజ్ వచ్చి, చిన్నగా కిరాయిలు కానీ ఫ్యామిలీకి 7 సీటర్ కావాలనుకుంటే ఎర్టిగా SHVS మంచి మంచి ఇంజన్ సార్. మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. ఇప్పటివరకు ఇంజన్ అనేది ఫెయిల్ కాలేదు. చాలామంది లైక్ చేస్తారు. సీట్ కవర్లు అయితే మొన్ననే రీసెంట్లీ వేయించినాం సార్. సీట్ కవర్లు వచ్చేసి చాలామంది ఎర్టిగా కోసం వచ్చి తిరుగుతూ మా దగ్గరికి వస్తే, మేమైతే మా దగ్గర ఒకటి ఢిల్లీ పాసింగ్ ఉంటే లోకల్ ఒకటి వెహికల్ అనేది తెప్పించి ఈరోజు 15th జనవరి 2025 నాడు వీడియో అయితే చేయడం జరుగుతుంది సార్. 1,68,422 kilometers అయితే ప్రజెంట్ డ్రైవ్ అయింది. ఇది సిటీ మైలేజ్ 15+, 14+ అయితే మైలేజ్ చూపిస్తుంది. హైవేలో 23 దాకా మైలేజ్ అయితే వస్తుంది సార్. టైమింగ్ చైన్, సారీ, మన బెల్ట్ సౌండ్ వస్తుంది. వెహికల్ ఒక స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, చూసుకోవచ్చు. స్టీరింగ్ ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి, బ్లూటూత్ ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి. ఇది కాల్ కనెక్ట్ అవ్వడం, కాల్ కట్ చేయడం. ఇది మన బ్లూటూత్ సిస్టంలో మొబైల్ కనెక్ట్ చేసుకుంటే ఇక్కడ నుంచి మనం కాల్ లిఫ్ట్ చేసి కట్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. పవర్ స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదు. స్టీరింగ్ వీల్ కూడా అడ్జస్టర్ ఉంది. ఇది కంపెనీ ఇన్బిల్ట్ ఉంది sir. Company inbuilt music player ఉంది మనకు. ఇక్కడ చూసుకోవచ్చు, aux USB plus CD system అయితే వస్తుంది కంపెనీ నుంచి. ఏసీ అయితే మంచి చిల్డ్ ఏసీ ఉంది సార్. కో పైలట్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. మాన్యువల్ గేర్ బాక్సులు ఉన్నాయి సార్ వెహికల్లో. Power steering, power windows, 7 seater capacity sir. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. వెహికల్ సంబంధించిన సింగిల్ కీ అవైలబుల్లో ఉంది. పిల్లర్లు ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. రైట్ సైడ్ ఒక్కొక్కటి చూపిస్తాను, చూసుకోండి. వెహికల్లో రేర్ ఏసీ, రూఫ్ ఏసీ కూడా ఉంటుంది మనకు. సీట్ కవర్లు కొత్త సార్. సీట్ కవర్లు వేయించుకునే అవసరం అయితే లేదు. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది. ఇది అక్కడక్కడ డ్యామేజ్ ఉంది.
మారుతి సుజుకి ఎర్టిగా SHVS VDI, reverse camera ఉండే కానీ అది వర్క్ చేస్తలేదని తీసేసారు. పార్కింగ్ సెన్సర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి సార్. ఇది వచ్చేసి బీజీ కోడ్తోనే ఉంది. రూఫ్ టాప్ పైన కొద్దిగా కలరింగ్ షేడ్ అయితే అక్కడక్కడ టచ్ అప్స్ అయితే చేయించడం జరిగింది. మీరు వచ్చి చూసుకుంటే మీకే అర్థమవుతుంది సార్. ఈ టైర్ కూడా 60% ఉంది. మనకు ఎక్స్ట్రా ఫిట్టెడ్ బ్యాక్ బంపర్ కూడా ఉంది సార్. స్టెప్నీ టైర్ చెక్ చేసుకోవచ్చు, 50% ఉంది సార్. ఇది కూడా బీజీ కోడ్తో ఉంది. ఇది కూడా సేమ్. వీల్ క్యాప్ను సీట్ కవర్లు అయితే మొన్న మార్చడం జరిగింది సంక్రాంతి కంటే ఒక రోజు ముందు. పిల్లర్లు ఒరిజినల్ ఉన్నాయి. చూసుకోవచ్చు. డోర్ లైనింగ్ కూడా ఎక్కడ డ్యామేజ్ కాలేదు సార్. ఈ గ్లాస్ అయితే రీప్లేస్మెంట్ అయింది, సిడి కోడ్ ఉంది. చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ పిల్లర్ కూడా ఒరిజినల్ ఉన్నాయి. రూఫ్ టాప్ పైన కొద్దిగా కలరింగ్ షేడ్ ఉంటే ఎక్కడెక్కడ టచ్ అప్స్ అయితే అయింది సార్. మేజర్ వర్క్ అయితే ఏం కాలేదు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది సార్. ఫ్యామిలీకి నడిచిన వెహికల్ ఇది, కిరాయిల పర్పస్ నడిచింది కాదు. ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది, ఎక్స్టీరియర్ కూడా బాగుంది. Pearl white colour. Front side tyre చూసినట్టయితే ఒక 80% ఉంది. చూసుకోవచ్చు. మారుతి Suzuki Ertiga VDI SHVS smart hybrid, 2016 ఒకటో నెల, 2016 నాలుగో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది సార్. 2031 నాలుగో నెల వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. మనకు తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఏపీ వాళ్ళకి పనిచేయదు. వెహికల్ సంబంధించిన సింగిల్ కీ అవైలబుల్లో ఉంది. టైర్లు వచ్చేసి 60 టు 80% మధ్యలో ఉన్నాయి. చూసుకోవచ్చు. ఇంటీరియర్ పరంగా అయితే సీట్ కవర్ రీసెంట్లీ వేయడం జరిగింది. ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది. 1,68,000 kilometre genuine odometer. Vehicle యొక్క ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. వెహికల్ పైన మేజర్ వర్క్ అయితే ఏం కాలేదు సార్. ఒక రెండు చిన్న గ్లాసులు, ఒక లెఫ్ట్ సైడ్ ఒక గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్.
రీప్లేస్మెంట్ అయినాయి. మిగతాదంతా ఒరిజినల్ ఉంది. వెహికల్ వచ్చేసి షోరూమ్ ట్రాక్ అయితే మన దగ్గర అవైలబుల్లో లేదు, నేనైతే చెక్ చేయలేదు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోండి. దాన్ని బట్టి ప్రైస్ అనేది క్లియర్ అయినాక ఫస్ట్ షోరూమ్ ట్రాక్ అనేది తీయించుకోండి. ఒకవేళ మీకు వెహికల్ అంతా జెన్యున్ ఉందని తెలిస్తే ఫైనల్ ప్రైస్ అనేది మాట్లాడదాం. రన్నింగ్ బార్డర్ పైన చిన్న చిన్న డెంట్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే 6,30,000 ఓనర్ గారు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంది సార్. 2016 మోడలు, 2031 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఓకే, వీడియో మొత్తం చూసారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. Okay sir, thank you for watching. జై హింద్, నమస్తే.